హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. Welcome to my channel అండి. ఇంకా ఈరోజు ఇదే ఈ వీడియో అయితే కుమార షష్ఠి రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వచ్చింది కదా, ఆ రోజు ఉన్నటువంటి వ్లాగు. ఇంకా ఆ రోజు నేను మార్నింగ్ టు ఈవినింగ్ దాకా అయితే వీడియోస్ అన్నీ కూడా తీశానండి. ఈ వీడియోలో కూడా మొత్తం కూడా వస్తూ ఉంటాయి. ఇంక ఈ రోజు అయితే నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి కూడా వెళ్తానండి 6:30కి. ఇంకా అందువల్ల నేనైతే తొందరగా అయితే నిద్ర లేచాను. ఈరోజు 4:30కి అయితే నేను నిద్ర లేచానండి. ఇంకా పిల్లలకు కూడా స్కూల్ ఉంది, ఇంకా మా ఆయన కూడా ఆఫీస్ ఉందండి. ఇంకా అందువల్ల ఆ లోపల పొద్దున్నే నేను ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను పిల్లలకి. క్యారీ బాక్స్ ఈరోజు చపాతీ అయితే తీసుకెళ్తామన్నారు పిల్లలు. సరే, ఇంకా అందువల్ల వాళ్ళకి తొందరగా అయితే నేను టిఫిన్ చేసి పెట్టేస్తూ ఉన్నాను. చపాతీలు అయితే చేసేసానండి మార్నింగు. ఇంకా నేను అక్కడ టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంక ఇంట్లో కూడా పూజ చేసుకుందాము, ఇంకా లేట్ అయిపోతుందండి. ఇంక పిల్లల్ని స్కూల్కి పంపించాలి కదా, వాళ్ళు కూడా ఇంకా 7:30కి 7:45కి అలా వెళ్ళిపోతారు. ఇంకా మా ఆయన 7:30కి కూడా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంకా ఆ లోపల ఇంకా ఈ పనులన్నీ కూడా చేసుకునేస్తాను. అందువల్ల ఇంకా మార్నింగే పిల్లలకి బాక్సెస్ అంతా కూడా రెడీ చేసి పెట్టేశానండి. చపాతీలు కూడా చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో. ఇంకా ఈ విధంగా పిండి కొద్దిసేపు హాఫ్ అన్ అవర్ దాకా నానబెట్టేశాను. నానబెట్టేసి ఇంకా లోపల ఇల్లంతా కూడా నేను క్లీన్ చేసుకునే లోపల పిండి అంతా కూడా బాగా నానిపోయిందండి. ఇంకా ఆ లోపల చపాతీ చేసేసి టమోటా కర్రీ చేసేసాను. ఇంకా పిల్లలకి కూడా ఈ బాక్స్లో అయితే పెట్టేశాను ఇంకా తినడానికి. ఇంకా నేను టెంపుల్కి అయితే వెళ్ళడానికి ఇంకా రెడీ అవ్వాలనేసి ఇంకా అవన్నీ కూడా ముందుగానే చేసేసి బాక్స్లో పెట్టేశానండి. ఇంకా డోర్ అయితే ఓపెన్ చేశాను. ఆ లోపల అయితే 5:30 అయితే అయిందండి టైము. ఇంకా డోర్ ఇంకా బయట డోర్ ఇంకా ఓపెన్ చేయలేదు, ఇంకా ఓపెన్ చేయాలి. ఇంకా మెయిన్ డోర్ అయితే ఓపెన్ చేశాను. మా మిల్కీ నా కోసం వెయిటింగ్ చేస్తూ ఉంది, ఇంకా బయటకు అమ్మ తీసుకెళ్తుంది అనేసి. ఇంకా అందువల్ల అయితే మిల్కీని ఇంకా బయటికి తీసుకెళ్ళాలండి మార్నింగు. ఇంకా తర్వాత గేట్ అయితే ఓపెన్ చేసి ఇంకా వాటిని కోళ్ళన్నీ కూడా బయటికి పంపించేస్తాను. పంపించేసి ఇంకా మా మిల్కీని కూడా కొద్దిసేపు అలా ఇంక బయటకు అయితే తీసుకెళ్తానండి. తీసుకెళ్ళేసి వచ్చి ఇంక బయట చూడండి ఎంత చల్లగా ఉందో, 5:30కు కూడా ఇంకా సూర్యుడు అయితే రాలేదండి. ఇంకా చల్లగా అయితే ఉంది బయట. ఇంకా గేట్ అయితే ఓపెన్ చేసేసి మా మిల్కీని కూడా బయటికి తీసుకెళ్ళేసి వచ్చేసాను. ఇంక ఇంటి ముందరంతా కూడా క్లీన్ చేసేసానండి. ఇల్లంతా కూడా క్లీన్ చేసేసి నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా టెంపుల్కి అయితే వెళ్దాము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అనేసి. ఇంకా అప్పటికే టైం 6:30 అయితే అవుతూ ఉంది. ఇంకా నేను మా ఆయన ఇద్దరు కూడా బయలుదేరేసాము. ఇంకా పిల్లలు పడుకో ఉన్నారు. ఇంకా మా అత్త ఉందనేసి పిల్లల దగ్గర అయితే వదిలేసి వచ్చాను, మా అత్త దగ్గర అయితే వదిలేసి వచ్చామండి పిల్లల్ని. ఇంక మేము మార్నింగే ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరేసాము నేను మా ఆయన. ఇంకా మేము ఎప్పుడు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చాలా బాగా ఆరాధిస్తామండి. ఇంకా అందువల్ల ఈరోజు కుమార షష్ఠి కాబట్టి ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి అయితే కంపల్సరీగా వెళ్తాను నేను. ఇంకా అందువల్ల నేను తొందరగా అయితే నిద్ర లేచానండి. ఇంకా నేను అభిషేకాలు అవన్నీ చేసుకుంటాను కదా, అందువల్ల లేట్ అవుతుందనేసి టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చి ఆ తర్వాత ఓపికగా పూజ అయితే చేసుకుందామని కొంచెం లేట్గా అయితే పూజ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నేను 6:30కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి అయితే నేను మా ఆయన ఇద్దరం కూడా వచ్చేసి ఇంకా స్వామి వారిని అయితే దర్శనం చేసుకున్నామండి. ఓం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని అయితే మనసులో అయితే చదువుకోండి స్వామి దర్శనం చేసుకున్న వెంటనే.
ఇంకా అక్కడైతే నాగప్రతిష్టలు ఉంటాయి కదండి, జంట నాగుల విగ్రహాలు. ఇంకా అక్కడైతే నేను పాలైతే పోస్తూ ఉన్నాను. ఇంకా ఈ విధంగా పోయడం చాలా మంచిదండి. మనకి ఎటువంటి నాగసర్ప దోషాలు కానీ కుజ దోషాలు అట్లాంటివి ఏదైనా ఉంటే కూడా పోతాయి. ఇంకా మనకి పిల్లలు లేకుండా చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి. ఇంకా వాళ్ళంతా కూడా ఈ విధంగా ప్రతి మంగళవారం కూడా జంట నాగుల విగ్రహాలకైతే పాలను కనుక పోసినట్టయితే వాళ్ళకి పిల్లలైతే తొందరగా అయితే పుడతారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం చాలా మంచిదండి. ఇంకా నేను ఇంటికి అయితే వచ్చేసాను. ఇంక వచ్చేసి ఇంకా పిల్లల్ని కూడా అయితే రెడీ చేసేసి ఇంకా వాళ్ళని స్కూల్కి అయితే పంపించేసానండి. పంపించేసి ఇంకా ఆ తర్వాత నుంచి ఇంక ఇంట్లో పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా గడప దగ్గర అంతా కూడా క్లీన్గా పసుపు కుంకాలు అయితే పూసేసి ఇంకా గడప దగ్గర కూడా ముగ్గు అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇంక ఇల్లంతా కూడా నేను మార్నింగే మొత్తం కూడా క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసేసి ఇంక నాకు పూజ చేసుకోవడం హడావిడిగా చేసుకోవడం అట్లా నాకు ఇష్టం ఉండదండి. కొంచెం నిదానంగా పూజ చేసుకోవడం, దేవుడి దగ్గర ప్రశాంతంగా చేసుకోవడం అంటే చాలా ఇష్టము, లేట్ అయినా కానీ. ఇంకా అందువల్ల ఇవి మార్నింగే టిఫిన్ అవన్నీ కూడా చేసి పెట్టేశాను. చేసి పెట్టేసి ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం అయితే చేసుకుని వచ్చి ఇంకా అక్కడ జంట నాగుల విగ్రహాలకి నేను మా ఆయన అయితే పాలైతే పోసేసి ఇంకా స్వామివారి దర్శనం చేసుకొని 6 ప్రదక్షిణాలు అయితే చేసేసి ఇంక ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంక మా ఆయనకి కూడా టీ పెట్టిచ్చేసాను. ఇంక మా ఆయన కూడా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా ఆ తర్వాత నేను కూడా ఇంకా ఉపవాసం అయితే ఉన్నాను. నేను మా ఆయన ఉపవాసం ఉన్నామండి. ఇంకా స్వామివారి దగ్గర అంతా కూడా అలంకరించుకొని ఈరోజు తమలపాకు దీపం అయితే వెలిగించుకున్నాను. వెలిగించుకొని ఇంకా స్వామివారికి పాలతో అయితే అభిషేకం అయితే చేసుకుంటూ ఉన్నానండి కుమార షష్ఠి రోజు. ఇంక ఈ విధంగా పువ్వులతో అంతా కూడా అలంకరించుకున్నాను. ఇంకా ఎర్ర పువ్వులు కనుక మనకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పెట్టి పూజ చేసుకున్నట్టయితే చాలా మంచిదండి. నాకు దొరకలేదు, అందువల్ల ఇంకా సన్నజాజి పువ్వులే ఉన్నాయి మా ఇంట్లో. ఇంకా ఆ పువ్వులన్నీ కూడా దేవుడి దగ్గర పాదాల దగ్గర అయితే వేసి పెట్టానండి. మంచి స్మెల్ అయితే వస్తుంది పూజా రూమ్లోకి రాగానే. ఇలా మంచి వాసన ఉండేటువంటి పువ్వులు కనుక మనం దేవుడి దగ్గర పాదాల దగ్గర వేసి పెడితే చాలా బాగుంటుంది చూడడానికి కూడా. ఇంకా అందువల్ల మంచి సన్నజాజుల పువ్వులన్నీ కూడా లక్ష్మీనారాయణ దగ్గర కానీ ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర కానీ వేసేసి ఇంకా స్వామివారికి ఓం శరవణ భవాయ అనే మంత్రాన్ని చదువుకుంటూ పువ్వులు కానీ అన్నీ వేస్తూ ఉన్నానండి. స్వామివారికి హారతి ధూపము ఇవన్నీ కూడా సమర్పిస్తూ ఉన్నాను. ఇలా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేసుకోవడం నాకు చాలా ఇష్టం అండి. ప్రతి మంగళవారము చేసుకుంటాను. స్కంద షష్ఠి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి నెల నెల వస్తాయి కదండి షష్ఠి రోజు కానీ, అట్లాంటివన్నీ రోజులు కూడా నేను పాటిస్తాను సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. ఇంకా స్వామి దగ్గర మనం కొంచెం పాలనైతే కాంచేసి చక్కెర కానీ బెల్లం కానీ వేసేసి ఇంకా పాలనైతే స్వామి దగ్గర సమర్పిస్తే చాలా మంచిదండి. మనం ఏం ప్రసాదాలు అట్లాంటివన్నీ చేసేంత టైం లేనప్పుడు మనకి అవన్నీ కాకుండా ఒక గ్లాస్ నిండా ఒక పాలైతే కొంచెం చక్కెర కానీ బెల్లం కానీ వేసి స్వామి దగ్గర పెడితే చాలా మంచిది.
ఇంకా అందువల్ల స్వామి దగ్గర నేను పాలు అయితే పెట్టేశానండి. పాలు పెట్టేసి ఇంకా తమలపాకు 6 తమలపాకులతో నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియో తీశాను కదండి, నేను ప్రతి మంగళవారం కూడా వెలిగిస్తాననేసి. కుమార షష్ఠి రోజు కూడా స్వామివారికి నేను ఈ విధంగా 6 తమలపాకులు అయితే పెట్టేసి స్వామివారి దగ్గర దీపం అయితే వెలిగించుకొని పూజ చేసుకున్నానండి ప్రశాంతంగా. ఇంకా పిల్లలంతా పంపించేసిన తర్వాత నాకు ఇలా ప్రశాంతంగా పూజ చేసుకోవడం చాలా ఇష్టము ఇంట్లో. ఇంకా స్వామివారి దగ్గర అంతా కూడా పూజతో అలంకరించుకొని, పువ్వులతో అలంకరించుకొని ఇంకా ఈ విధంగా స్వామివారికి నేను ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. చేసుకొని ఇంకా ఈ రోజు అయితే నేను స్వామివారికి సుబ్రహ్మణ్యాష్టకాన్ని కూడా చదువుకుంటాను. ఇలా స్వామివారిని మనం పూజ చేసుకుంటే చాలా మంచిదండి. కుజగ్రహ దోషాలు అట్లాంటివన్నీ కూడా పోతాయి. చాలా మందికి కూడా PCOD problem, ఇట్లా పిల్లలు లేక కడుపుతో ఉన్నప్పుడు మనకి ఎటువంటి పిల్లలు పుడతారో తెలియక చాలామంది బాధపడుతూ ఉంటారు. ఏదో ఒక లోపంతో పుట్టడము అట్లాంటివన్నీ కూడా చాలా బాధాకరంగా ఉంటాయి. అట్లాంటి వాళ్ళందరూ కూడా మన గర్భం నిలిచిన వెంటనే అప్పటి నుంచి మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతి వారం వారం కూడా మనం పూజ చేసుకుంటే బంగారు లాంటి బిడ్డలు అయితే పుడతారండి. చాలా మంచిది. ఇది వరకు చాలా సత్యం అండి. స్వామివారిని ఆరాధించడం చాలా మంచిది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆయన సర్పరూపాకారుడు కాబట్టి చాలా మంచిది. ఇంకా ఈ విధంగా నేను స్వామివారికి అయితే ఈ విధంగా పూజ చేసుకున్నానండి. మీరు కూడా ఎవరైనా ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు కూడా ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే ఆరాధించండి, చాలా మంచిది. పెళ్లి కాని వాళ్ళు కానీ పిల్లలు లేని వాళ్ళు కానీ ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధిస్తే వాళ్ళకి ఫలితం వెంటనే అయితే ఉంటుందండి. ఆయన వెంటనే అనుగ్రహిస్తాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అప్పుల బాధలు ఉండేవాళ్ళు కానీ, మనశ్శాంతి లేక బాధపడుతుండే వాళ్ళు కానీ ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మనం ఏమేదో చేయాల్సిన అవసరం లేదండి. మనం టెంపుల్కి వెళ్ళి అట్లా ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే స్వామివారి దగ్గర ఒక దీపం వెలిగించుకొని స్వామివారిని మనస్ఫూర్తిగా మనం పూజ చేసుకున్నట్టయితే చాలా మంచిదండి. ఈ విధంగా అయితే నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజు అయితే ఇంట్లో అంతా కూడా ఈ విధంగా ధూపం వేసుకొని ఇంట్లో పూజలు అయితే చేసుకున్నానండి. నాకు చాలా ఇష్టము ఇలా ప్రశాంతంగా పూజ చేసుకోవడం చాలా ఇష్టం అండి. హడావిడిగా చేసేయడం అట్లా నాకు ఏ ఇష్టం ఉండదు. పనులన్నీ క్లీన్గా చేసుకునేసి ఇంకా పిల్లల పని కానీ మా ఆయన పని కానీ వాళ్ళంతా కూడా పంపించేసి ఇంకా నేను ప్రశాంతంగా దేవుడి దగ్గర అభిషేకాలు కానీ ఇట్లాంటివన్నీ కూడా ఓపికగా అయితే చేసుకుంటాను. ఇంకా ఈ విధంగా మార్నింగ్ అంతా కూడా నా పనులన్నీ ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఇంక ఇంటి ముందర నేను ఒకటి గూడు కట్టుకునిందని చెప్పాను కదండి, దాంట్లో పక్షులు ఏదో కిచకిచా అరుస్తూ ఉంటే అందువల్ల గేట్ అయితే ఓపెన్ చేసి చూస్తూ ఉన్నాను. అది చూసిన వెంటనే ఆ పక్షి అయితే ఎగిరిపోయేసిందండి. ఇంకా అది చూసేసి ఇంకా లోపలికైతే వస్తూ ఉన్నాను. ఇంకా కిచకిచా అరుస్తూ ఉంటే ఇంకా అందువల్ల ఇంకా లోపలికైతే వచ్చి ఇంక మా మిల్కీ ఆ లోపలైతే బయటికి అయితే వెళ్ళిపోయింది నా బంగారము. ఇంకా దాన్ని కూడా నేను లోపలికైతే తీసుకుని వచ్చాను. ఇది నా బంగారు అండి, అంటే నా బిడ్డలాగా చూసుకుంటాను నా మిల్కీని అయితే, అస్సలు వదలను ఒక్క నిమిషం కానీ, నాతోనే వెనక్కి ఎప్పుడు తిరుగుతూనే ఉంటుందండి. ఇంకా మధ్యాహ్నానికి కూడా నేను ఇంకా టమోటా రసం అయితే పెట్టేశానండి. టమోటా రసం పెట్టేసి ఇంకా రైస్ చేసేసాను. బెండకాయ ఫ్రై చేశానండి మధ్యాహ్నానికి. ఇంకా మేము మార్నింగ్ నుంచి అయితే మేము ఉపవాసం అయితే ఉన్నాం కదా, ఇంకా నేను మధ్యాహ్నం ఇవైతే వంటలు అయితే చేశానండి. ఇంకా సింపుల్గానే చేశాను. ఇంకా టెంపుల్కి అలా వెళ్ళేసి వచ్చాను కదండి, కొంచెము టైర్డ్ అయితే అయిపోయానండి. ఇంక ఇంట్లో పనులన్నీ కూడా చేసుకునే లోపల ఇంకా ఈ విధంగా అయితే నా పనులన్నీ కూడా ఉంటాయండి. ఇంకా మధ్యాహ్నానికి అయితే టమోటా రసం పెట్టేశానండి, పెప్పర్ వేసి ఘాటుగా. ఇంకా అదే మేము మధ్యాహ్నం అయితే తిన్నాము. ఇంకా మా పిల్లలు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసి ఇంకా వాళ్ళకు కూడా అయితే అన్నం అంతా కూడా పెట్టేశానండి. పెట్టేసి ఇంకా పిల్లలకు కూడా స్నానం చేపించేశాను. చేపించేసి ఇంకా వాళ్ళు కూడా ట్యూషన్కి అయితే బయలుదేరుతూ ఉన్నారు పిల్లలు. ఇంకా మార్నింగ్ కూడా నేనే దగ్గరుండి స్నానం చేపిస్తానండి. మళ్ళీ స్కూల్ నుంచి రాగానే పిల్లలకి మళ్ళీ ఇప్పుడు కూడా నేనే స్నానం చేపించేసి నీట్గా రెడీ చేసి ట్యూషన్కి అయితే పంపిస్తూ ఉన్నాను. ఫుడ్ అయితే తినిపించేసి ఇప్పటికే 4:30 అయితే అయిందండి. ఇంకా అందువల్ల పిల్లలు సైకిల్ అనే వెళ్ళిపోతారు ట్యూషన్కి. ఇంకా బుక్స్ అవన్నీ కూడా సర్ది పెట్టుకుంటూ ఉన్నారు ఇంకా ట్యూషన్కి అయితే బయలుదేరడానికి. అందుకే బాయ్ అని చెప్పేసి అయితే ఇంకా పిల్లలు అయితే బయలుదేరుతున్నారండి. ఇంకా సైకిల్ అనే వెళ్ళిపోతారు. ఇంకా కొంచెం దగ్గరే మేము ఉన్న చోట నుంచి ఇంకా సైకిల్ అనే వెళ్ళేసి వచ్చేస్తారు ఇంటికి. ఇంకా ఈవినింగ్ టైంలో కూడా నేను స్వామివారి దగ్గర దీపారాధన అయితే చేసుకున్నానండి. స్నానం చేసుకుని తర్వాతే నేను ఈవినింగ్ టైంలో కూడా దీపారాధన అయితే చేసుకుంటాను. ఇంకా ఈవినింగ్ కూడా నేను ఒక 6 కంతా కూడా పూజ అయితే చేసుకునేస్తానండి. తొందరగా చేసుకునేస్తాను నేను. 6:30 లోపలే పూజ అయితే కూడా నాకు కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా ఇట్లా గేట్ తెరిచిపెట్టానండి. ఇంకా మా కోళ్ళు కోడి పిల్లలన్నీ కూడా వస్తాయి. ఇంకా అవి వెంటనే ఇంకా నేను బయట వచ్చానంటే ఇంక వాటికి ఏదైనా నేను మేత వేస్తానని ఇంకా నా కోసం అయితే కాసుకొని ఉంటాయి. ఇంకా వాటన్నిటినీ కూడా ఇంకా లోపలికి అయితే పిలుస్తూ ఉన్నాను. ఇంకా పిలిచి ఇంకా కోడి పిల్లలన్నీ ఉన్నాయి కదండి, ఇంకా అవి మార్నింగ్ నుంచి పెద్దగా ఏం బయట ఏం తిన్నాయో లేవో తెలియదు కాబట్టి ఇంకా ఈవినింగ్ టైంలో కూడా వాటికి ఏదో ఒక మేత అయితే వేస్తూ ఉంటాను. ఇంకా అప్పుడు చూపించిన పిల్లలండి ఇవన్నీ కూడా కొంచెం పెద్దవైపోయాయి. చూసారా ఎంత బాగున్నాయి చూడండి, చిన్న చిన్నగా ముద్దుగా ఇవన్నీ కూడా బాగున్నాయి. ఇంకా నేను బయట వచ్చిన వెంటనే ఇంకా నేను వాటికి ఏదో ఒకటి వేస్తాననేసి ఇంకా నా కోసం అన్నీ చూస్తూ ఉంటాయి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంకా నేను మా ఆయన అయితే ఇలా బయట కూర్చొని చూస్తూ ఉంటామండి. ఇలా నేను మేత వేస్తూ ఉంటాను. ఇంకా నేను మా ఆయన అట్లా మాట్లాడుతూ కూర్చొని ఉంటాము బయట అయితే. కొద్దిసేపు అయితే మిల్కీని ఇంకా అట్లా బయట వదులుతాను. వదిలేసి ఇంకా ఈ కోళ్ళకన్నిటికి కూడా మేత అట్లాంటివన్నీ కూడా వేస్తూ ఇంకా కొద్దిసేపు ప్రశాంతంగా అయితే బయట కూర్చో ఉంటాము. పిల్లలు వచ్చేదాకా అయితే కూడా నేను మా ఆయన మాట్లాడుతూ ఉంటామండి. కాఫీ తాగేసి ఇంకోసేపు ఇలా బయట కూర్చొని ఈ కోడి పిల్లలు వీటి గురించి అంతా కూడా చూస్తూ ఉంటాను. ఇంకా ఇది ఫ్రెండ్స్ నాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నా పనులు అయితే ఈ విధంగా అయితే ఉంటాయండి. ఇలా కోళ్ళను అవన్నీ కూడా చూసుకుంటూ ఉంటాను. నాకు చాలా ఇష్టం అండి కోళ్ళను పెంచడము. ఇంకా అందువల్ల ఈ పిల్లలన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి మా ఇంట్లో కోడి పిల్లలు. ఇక్కడ ఈ ప్లేస్ మొత్తం కూడా మేము కోళ్ళకనేసి వదులుకున్నాము. కోళ్ళు అట్లాంటివి ఏదైనా పెంచుకోవడానికి ఇంటి ముందర బాగుంటుంది అనేసి. ఇంకా మేమున్న చోట అంతా కూడా చుట్టూ మైదానంగానే ఉంటుందండి. ఇంకా ఇదంతా కూడా ఖాళీ ప్రదేశమే కాబట్టి మేము కోళ్ళు అలా పెంచుకోవడం మాకు చాలా ఇష్టము. ఇవన్నీ కూడా జాతి కోడి పిల్లలే అండి. ఇంకా ఇవన్నీ కూడా ఇంకా వీటికైతే బియ్యము సద్దలు అట్లాంటివన్నీ కూడా నేను మా ఆయన నానబెట్టి ఇంకా ఈవినింగ్ టైంలో అవన్నీ వేసి ఇంకా కూర్చొని వాటిని చూసుకుంటూ ఉంటాము. ఇంకా మా మిల్కీ బంగారం చూడండి, ఇంకా బయట నుంచి అయితే లోపలికి వచ్చేసింది. ఇంకా నేను ఎక్కడుంటే అక్కడే ఉంటుంది మా మిల్కీ కూడా. ఇంకా మేము ముగ్గురం కూడా ఇంకా మా పిల్లలు వచ్చేదాకా కూడా ఇంక ఇక్కడే బయటే కూర్చొని ఉంటామండి. నేను మా ఆయన ఇంకా ఈ విధంగా ఉంటాము. మా ఇంట్లో అయితే ఈ విధంగా ఉంటుందండి ఈవినింగ్ టైంలో.
ఇంకా పిల్లలు అయితే వచ్చేస్తారు ఈవినింగ్ టైంలో. ఇంకా ట్యూషన్ కూడా వెళ్ళేసి వాళ్ళు ఇంకా 6:30కి అలా వస్తారు. ఇంకా ఇది ఫ్రెండ్స్ నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక ఈవినింగ్ అయితే మొత్తం కూడా ఇల్లంతా కూడా ధూపం అయితే వేశానండి. ఇంకా ధూపం వేసి ఇంక ఈరోజు మంగళవారంతో వచ్చినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కదండి, ఇంకా ఇల్లంతా కూడా ధూపం అయితే వేసేసాను. అందువల్ల ఇల్లంతా కూడా మంచి సాంబ్రాణి వాసన అయితే వస్తూ ఉంది. ఇంకా ఈ విధంగా అయితే నా పూజలు అవన్నీ కూడా, నా పనులన్నీ కూడా డైలీ ఇదే విధంగా ఉంటాయండి. మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.